ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మకు ఒక భక్తుడు బంగారం వజ్రాలతో చేయించిన కిరీటాన్ని బహుకరించాడు. ఇంద్రకీలాద్రిపై దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయి. తొలి రోజు అమ్మ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. బెజవాడలో దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ఓ భక్తుడు 2.5 కోట్ల రూపాయలు ఖరీదు చేసే వజ్రాలతో కూడిన స్వర్ణ కిరీటాన్ని బహుకరించాడు. దసరా ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని కొత్త కిరీటంతో అర్చకులు అలంకరించారు. అయితే కొంగు బంగారంగా పేరొందిన జగజ్జనని దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో ఆలయం పరిసర ప్రాంతాలు భక్తులతో సందడిగా మారాయి.
బాంబే నుంచి ఒక భక్తులు సౌరభ్ వోరా గారు అమ్మవారికి చక్కటి కిరీటాన్ని, వజ్ర కిరీటాన్ని, విలువతో సంబంధం లేకుండా బ్రహ్మాండమైన కిరీటాన్ని బహుకరించడం జరిగింది. అది కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. సీఎం రాజేష్ గారు సూర్యచంద్రులకి ఈ ఆఫర్లు కూడా బహుకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అవి చెప్తూ వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు బాగా ఉండాలని చెప్పి.
దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మకు ఓ మహాభక్తుడు అమ్మవారికి వజ్రాలు బంగారంతో కూడినటువంటి కిరీటంతో పాటు సూర్యచంద్రులను బహుకరించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తే గనక ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవే ఆ కిరీటం అండ్ అలాగే ముక్కెర, సూర్యచంద్రులు, ఇవంతా కూడా మొత్తం బంగారం వజ్రాలతో పొదిగి చేసినటువంటి కిరీటము, సూర్యచంద్రులు. ఇప్పటి వరకు అమ్మవారికి ఉన్నటువంటి కిరీటాల లిస్టులో మొదటిసారి వజ్రాలతో కూడినటువంటి కిరీటం చేరిందనే చెప్పొచ్చు. ఇకపైన అమ్మవారు భక్తులకు వజ్ర కిరీటంతో దర్శనం ఎవరున్నారు. మనం చూస్తే గనక చెవులకు పెట్టుకునేటువంటి లోలాకులు అండ్ అలాగే ఇక్కడ ముక్కెర, ముక్కుకు పెట్టుకునేటటువంటి ముక్కు బుడగలు ఏవైతే ఉందో అవన్నీ మనం ఇక్కడ చూస్తున్నాము. వీటితో పాటు పక్కన ఉన్నటువంటివి సూర్యచంద్రులు. సో వీటికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇవి పెట్టుకోవడం వల్ల కూడా భక్తులకు మంచి జరుగుతుందని చెప్పి అర్చకులు, ఆలయ పాలక మండలి సభ్యులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. గురువు గారు, వీటి ప్రత్యేకత ఏంటి?
జై దుర్గా భవాని. దుర్గా అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి వజ్రాల కిరీటం ఈ రోజున అమ్మవారికి మహారాష్ట్ర చెందినటువంటి ఒక వ్యాపారవేత్త ఈ దరిదాపు 2.5 కోట్ల పైనే ఖర్చు పెట్టి వారు ఎంతో శ్రమ ఓడ్చి ఈ యొక్క కిరీటాన్ని అమ్మవారికి చేయించడం జరిగింది. ప్రత్యేకించి శుక్రాచార్యుడు ఆధిపత్యం వహించినటువంటి ఈ వజ్రాలన్నిటికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం నిజంగా వారికి ఈ రోజున సంపూర్ణంగా కలగాలి.
ఇప్పటి వరకు ఏదైతే కిరీటాలు ఉన్నాయో వాటితో పాటు ఇకపైన అమ్మవారు వజ్ర కిరీటంతో కూడా బంగారు వజ్ర కిరీటంతో భక్తులకు దర్శనమిస్తారు. దీని ద్వారా భక్తులకు మంచి జరుగుతుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నరసింహతో క్రాంతి, TV9 Indrakeeladri నుంచి.